అందరికీ నమస్కారం. Welcome to B R K. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు. మాట్లాడి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అమ్మ, మీరు మా షోకి వచ్చినందుకు thank you.
Thank you అమ్మా.
So సో మొదటిగా నేను అడిగే ప్రశ్న ఏంటి అంటే, కార్తీక మాసం రాబోతుంది, ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి?
నమస్తే. హ్మ్.
అండ్ కార్తీక మాసం అంటే ముఖ్యంగా ఎక్కువ మంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు.
అవును. హ్మ్.
సో ఈ ఉపవాసాలు చేయడం వల్ల లాభం ఏంటి? నిష్టగా ఉపవాసాలు చేయాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి?
కార్తీక మాసం.
ఉమ్.
కార్తీక మాసాన్ని శివుడికి ఇష్టం అని చెప్పుకుంటారు.
అవును.
శివుడికే కాదు విష్ణువు కూడా ఇష్టం. దామోదర మాసం అంటారు దీన్ని ఇంకొక పేరుతో.
మ్మ్.
దామోదరుడు అంటే విష్ణువు.
మ్మ్.
ఇద్దరికీ ఇది ఇష్టం.
మ్మ్.
అంతేకాదు కార్తీక మాసంలో చేసేటటువంటి పూజల వల్ల అమ్మవారు కూడా చాలా సంతోషిస్తుంది అంటారు. మొన్నటిదాకా అమ్మవారి పూజలన్నీ అయినాయి. అంతకు ముందర గణేశుడు పూజ అయింది భాద్రపదంలో, ఆశ్వయుజంలో పార్వతీదేవి పూజలు అయినాయి.
మ్మ్.
ఇప్పుడు శివుడి పూజలు మొదలైనాయి.
మ్మ్.
తర్వాత వెనకాలే మార్గశిరం వస్తుంది. అప్పుడు విష్ణువుకి చాలా ప్రధానం, ఇంకా ప్రధానం విష్ణువు పూజలు అవుతూ ఉంటాయి.
మ్మ్.
ఇలా వరుసగా ఒక తర్వాత ఒకటి మనకన్ని పూజలు ప్రారంభమయ్యేవి. ఇదంతా కూడా దక్షిణాయనంలో వస్తున్నాయి మనకి.
మ్మ్.
దక్షిణాయనం అంటే దేవతలకి రాత్రి అనమాట.
మ్మ్.
కనుక ఆ దేవతలకి రాత్రి అయినప్పుడు మనం వాళ్ళని పూజించుకోవడానికి మనకి ఏదో ఒక ఇలాంటి మార్గం ఉంటే వాటిలతో మనం పూజించుకుంటూ ఉంటాం దేవతల్ని.
మ్మ్.
అందుకోసం అని పెట్టినటువంటివి ఇవన్నీను.
మ్మ్.
కార్తీక మాసంలో స్పెషాలిటీ ఏంటంటే ఆ రోజు ఎప్పుడైతే పున్నమి వస్తుందో ఆ పున్నమికి చక్కగా చంద్రుడి పక్కన కృత్తికా నక్షత్రం వస్తుంది.
మ్మ్.
కృత్తికా నక్షత్రం చంద్రుడికి పున్నమి నాడు దగ్గరగా ఉంటుంది కనుకనే ఈ మాసాన్ని కార్తీక మాసం అంటారు.
మ్మ్.
ఆ పేరు అలా వచ్చింది.
మ్మ్.
కార్తీక మాసంలో పూజలు సాధారణంగా అందరూ చేసేది అభిషేకాలు, వ్రతాలు, నోములు చాలా కూడా చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు.
మ్మ్. మ్మ్.
వీటికి అభిషేకాలు చేసేటప్పుడు ఉపవాసాలు ఉండి చేయటం అనే నియమాలు కూడా అందరికీ చాలా మందికి ఉంటాయి.
మ్మ్.
ఉపవాసం అంటే ఏమిటి? దేవుడు పక్కనే ఉండటం.
మ్మ్.
ఏ దేవతనైతే మనం ధ్యానిస్తున్నామో ఆ దేవత పక్కనే వసించటమే ఉపవాసం.
మ్మ్.
అంతేగాని పస్తు ఉండటం అని కాదు, అభోజనంగా ఉండటం అని కాదు. కాకపోతే కాన్సన్ట్రేషన్ అంతా ఆ దేవత మీద పెట్టి పక్కనే కూర్చోటం వల్ల మనకి తినే టైం కూడా ఉండదు అనమాట.
మ్మ్.
అలాగా భోజనం లేకుండా అనేది వచ్చి అసలు భోజనం లేకుండా ఉండటమే ఉపవాసం, దేవుడి దగ్గరగా ఉండటం అనే మాట పోయింది. ఎక్కడ పోయిందో పోయింది.
అవును. మ్మ్.
అసలు అర్థం ఆ పదానికి అదే.
మ్మ్.
కనుక ఉపవాసం చేసేవాళ్ళు నియమ ఎంత నియమంగా నిష్టంగా ఉండాలంటే ఏ దేవతని మనం ధ్యానిస్తున్నామో ఉపాసిస్తున్నామో ఆ దేవత పక్కనే కూర్చుని ఆ దేవత గురించే ఏం చేసినా ఏం చదివినా, ప్రహ్లాదుడు భాగవతంలో చెప్తాడు, ఆడుతూ పాడుతూ తింటూ పడుకుంటూ ఏం చేసినా కూడా అంత హరినామస్మరణే చేస్తూ ఉంటాడట.
మ్మ్. దే మ్మ్.
ఆ బాటిల్తోనే అన్నీను.
మ్మ్. మ్మ్. దైవారాధన.
అలాంటిది అలా ఆ విధంగా ఉంటే అది ఉపవాసం.
మ్మ్.
అది నిత్య ఉపవాసం అసలు ఎప్పటికీ.
మ్మ్. మ్మ్.
ఇంకా ఉపవాసానికి ఏమేమి తినొచ్చు ఏమేమి తినకూడదు అనేటటువంటి నియమాలు ఎప్పుడూ కూడా భోజనం మూడు రకాలు ఎవరు ఎవరు తిన్నా కూడా, సాత్విక, రాజసిక, తామసిక.
మ్మ్. మ్మ్. మ్మ్.
సాత్విక అంటే అది చే ఆ భోజనం తినటం వల్ల మనకి సత్వగుణాలు వస్తాయి. అంటే శాంతంగా ఉండటం, సుఖంగా ఉండటం, నిదానంగా ఉండటం, హడావిడి పడకుండా ఉండటం.
మ్మ్. మ్మ్.
కోపాలు తగ్గించుకోవటం, ఉద్రేకాలు తగ్గించుకోవటం, పగలు ప్రతీకారాలు అంటారే అలాంటివి రాకుండా ఉండటం తగ్గుతాయి. మనం పూజ చేస్తే దేవుడి దగ్గర ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి అట్లా. కనుక సాత్విక భోజనం చేస్తే ఎవరికైనా సరే ఈ సమయంలో ఎవరి ఇది ఇలా దేవతా ఉపాసన చేయదలుచుకుంటున్నారు వాళ్ళకి ఇది మంచిది. రెండవది రాజసిక భోజనం. ఈ రాజసిక భోజనం వల్ల వీళ్ళలో ఉగ్రం, శౌర్యం, ప్రతాపం, పౌరుషం పెరుగుతూ ఉంటాయి. ఇవి అందుకనే దాని పేరే రాజసిక, రాజులకు ఉచితమైన ఆహారం అని అర్థం అక్కడ. కానీ చాలామంది ఈ రోజుల్లో వర్ణ వ్యవస్థ కంటే కూడా ఇదే కదా ఎక్కువగా ఉంది. కనుక మనం అలాంటి పనులు ఏమన్నా చేయాలన్నప్పుడు ఆ విధంగా కూడా ఉండవచ్చు ఆ భోజనం కూడా. మూడోది తామసిక. తామసిక అంటే ఏమిటి? పూర్తిగా చీకటి అనమాట. తమసం అంటేనే చీకటి, పూర్తిగా చీకటి. చీకటి అంటే ఏంటి? అసలు అజ్ఞానం. మరి ఇంకేం లేదు, తిని పడుకుంటాం అనమాట. ఇంకే ఏమి అది చేయాలని ఆలోచన ఉండదు, ఇది చేయాలని ఆలోచన ఉండదు. ఏం లేదు, తిని తొంగోటం అంటారే అదేదో సినిమాలో, అలా తిని తొంగోటం తామసిక భోజనం చేయాలి. రాత్రిపూట తామసిక భోజనం చేస్తే చక్కగా నిద్ర వస్తుంది. అది పొద్దున పూట తామసిక భోజనం చేసి నిద్రపోతే ఇంట్లో పనులు కావు, ఆఫీసుల్లో పనులు కావు, బయటకు వెళ్తే ఏవి కావు, అంతేనా? కనుక ఏ భోజనం ఎప్పుడు చేయాలనేది ఎవరికి వారు నిర్ణయించుకోవాలి. ఉపవాస నియమాలంటే ఇవే. తినకూడదని కాదు, పళ్ళు పాలు ఇలాంటివన్నీ తినొచ్చు. అక్కడి నుంచి కదిలితే ఈ దేవత ఎక్కడన్నా కదిలిపోతుందేమో అన్న భావంతో చేయాలన్నమాట. ఒక దేవతను తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి అక్కడ కూర్చోపెట్టాం. ప్రతిష్ఠ అంటే ఏంటి? ఆ దేవతను ఆహ్వానించాం. మనం షోడశోపచారాల్లో చేసేటటువంటి పనులన్నీ కూడా పిలిచి కూర్చోబెట్టి కాళ్ళకు నీళ్ళిచ్చి, చేతులకు నీళ్ళిచ్చి, తాగటానికి నీళ్ళిచ్చి, ఈ మర్యాదలే కదా. వాళ్ళకి పువ్వులు దండలేసి, గంధం పూసి, బొట్టు పెట్టి ఇలాంటివే కదా చేస్తున్నాం. కనుక ఆ వచ్చిన దేవత అక్కడ కూర్చున్నప్పుడు మనం ఇంకో పని మీద ఉంటే ఎట్లా? మన ఇంటికి ఎవరైనా వచ్చారు, అతిథిని వదిలేసి మనం వేరే పనులు చేసుకుంటూ ఉంటే అతిథి ఎలా ఫీల్ అవుతారు?
అగౌరవంగా ఫీల్
కదా. ఆ విధంగా. అందుకని ఎప్పుడు ఆ దేవత దగ్గరే కూర్చో పిలిచాం కదా, దేవత దగ్గరే కూర్చోవాలంటే మనం ఇప్పుడు ఎలా నియమాల్లో ఉండాలో ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోండి. కావాలని నిత్య జీవితం నుంచి ఉదాహరణ చెప్తున్నా. కావాలని నిత్య జీవితం నుంచి ఉదాహరణ చెప్తున్నా. ఇంటికి ఎవరైనా వస్తే మనం ఎంత శ్రద్ధగా చూస్తామో, దేవతను పిలిచినప్పుడు అంతకంటే శ్రద్ధగా, అంతకంటే భక్తిగా చూడాలి. అందుకే భక్తి శ్రద్ధలు వీటన్నిటిలో చాలా ప్రముఖమైన విశేషం. అవి ఉంటే తర్వాత మీరు పూలున్నా పూలు లేకపోయినా భక్తి భక్తితో ఇంకేవి చేసినా చాలు. భక్తి కలుగు కూడు పట్టెడైనడు చాలు అంటాడు వేమన. భక్తితో పెడితే ఇంత గుప్పెడు నాకు కూడు పెట్టినా చాలు అంటున్నాడు. ఆ విధంగా ఇక ఈ రోజుల్లో ఒక రకమైనటువంటి నియమం ఏంటంటే ఒక పూటే తినాలి అంటే ఏకభుక్తం, భూశయనం, బ్రహ్మచర్యం ఇలాంటి కొన్ని నియమాలు ఉంటాయి. ఈ నియమాలు అంటే మరి ఎంతసేపు దేవత దగ్గరే ఉంటే మరి మిగిలిన ఈ పనులు ఎక్కడ చేస్తాం? కనుక ఆ దేవతకి భోజనం పెడుతూ మనం కూడా తింటాం అనమాట. అందుకే ప్రసాదం మనం స్వీకరించటం అనే పద్ధతి వచ్చింది. దేవుడికి ప్రసాదం బోలు రకరకాలు తీసుకెళ్ళి పెడతాం. పెట్టాక దేవుడికి ఇలా చూపిస్తున్నాం, మళ్ళీ తినేదెవరు?
మనమే
మనం. కనుక ఆ ప్రసాదం తినొచ్చు.
ఎన్ని పూజలు చేసినా ప్రసాదం తినొచ్చు, తినాలి కూడాను.
హ్మ్.
ప్రసాదాన్ని వ్యర్థం చేయకూడదు, అగౌరవం చేయకూడదు, అమర్యాద చేయకూడదు. ప్రసాదం తినాలి.
హ్మ్.
కనుక అదే తింటున్నాం, అదే పెడుతున్నాం. కనుక ఈ ఈ రకంగా ఏకభుక్తం పొద్దున్నుంచి అంతా పూజల్లో కూర్చున్నాం, సాయంకాలానికి కాస్త అన్నం వండి దేవుడికి నైవేద్యం పెట్టి మనం తింటాం అనమాట. ఆ విధంగా జరుగుతుంది ఇక్కడ.
అలాగే చిన్న సందేహం అమ్మ. ఏంటి ఈ కార్తీక మాసం స్పెషాలిటీ? ఎందుకంటే అమ్మాయిలు ఎక్కువగా ఉపవాసం ఉంటారు అని విన్ అనుకున్నాం కదా! అమ్మాయిలు ఉండడానికి కారణం ఎక్కువగా ఈ పంతులు ఎవరైతే ఉన్నారో ఈ కుజదోషం కానీ ఏ దోషం ఉన్నా కానీ అమ్మాయికి పెళ్లి కావాలన్నా, పిల్లలు కావాలన్నా అన్ని దోషాలకు సంబంధించి ఈ కార్తీక మాసంలోనే చేయాలి అని అంటారు. పద
అలాంటి అలాంటివి ఎక్కడా వినలేదమ్మా. అలా ఎక్కడ
పదకొండు రోజులు చేయాలి, ఇరవై ఒక్క రోజులు చేయాలి, పాములకి నీళ్లు పోయ సారీ పాలు పోయాలి.
అలాంటివి అసలు ఎక్కడ సాధారణంగా పాములకి పూజ అంటే శ్రావణ మాసంలో ఒకసారి, కార్తీక మాసంలో ఒకసారి పాములకు పండగలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
శ్రావణ పంచమి నాగపంచమి అంటారు.
హ్మ్.
కార్తీక మాసంలో వచ్చే చవితిని నాగుల చవితి అంటారు.
హ్మ్.
కనుక ఈ నాగపంచమి కానీ నాగుల చవితి కానీ పాములకి చేయటం. ఈ నాగపంచమి నాడు కానీ నాగుల చవితి నాడు కానీ నాగులకు పూజ చేస్తారు. నాగులకు పూజ చేస్తే సంతాన దోషం లేకుండా పోతుంది అని చెప్తారు.
హ్మ్. అంటే సంతాన దోషం కోసమే. ఆహ్
చాలా మందికి పిల్లలు పుట్టరు, పుట్టినా సరిగా ఉండరు, కొంతమందికి పుట్టి చచ్చిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాటన్నిటికీ సంతాన దోషం పోవటానికి ఈ నాగులకి పూజ. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంతానానికి లింక్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ దేవతకి అలా చేస్తూ ఉంటారు.
హ్మ్. అయితే ఈ కార్తీక మాసంలో ఉపవాసం నిష్టగా ఉండేదంటే నిజంగానే కోరుకున్న కోరికలు నెరవేరుతాయా అమ్మా?
ఎప్పుడూ కూడా కోరుకున్న కోరికలు నెరవేరుతాయా అనే ప్రశ్న ప్రతిదానికి అందరికీ ఉంటుంది.
అవును.
ఎవరికైనా ఆ కోరికల కోరిక తీరాలి అంటే ఆ కర్మ పరిపాకం అయితేనే వస్తుంది.
హ్మ్.
ఒక బ్యాంకులోంచి మీకు డబ్బు కావాలి, ఆ డబ్బు మీరు బ్యాంకులో వేస్తేనే మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కనుక ఆ డబ్బు మీరు సంపాదించి వెయ్యాలి.
హ్మ్.
అక్కడ డబ్బు ఏంటి? ఇక్కడ పుణ్య విశేషం. ఆ పుణ్యాన్ని మీరు సంపాదించి, మనం చేసే పనుల్లో పుణ్యాలు కొన్ని పాపాలు కొన్ని ఏవేవో రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా ప్రపంచంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ వస్తాయి, అన్నీ మనకి చేరుతాయి. చేరిన దాంట్లో మీకు పుణ్యబలం పెరిగితే మనం కోరిన కోరిక తీరుతూ ఉంటుంది. అందుకే కొంతమంది ఏం అడిగినా గబుక్కుని చే అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
అంటే వాళ్ళకి వాళ్ళు అరే వీళ్ళు ఇన్ని తప్పులు చేస్తూ ఇన్ని పాపాలు చేస్తూ వీళ్ళ కోరికలు తీరిపోతున్నాయి, నేను ఇంత కష్టపడ్డా ఎవ్వరు కూడా చాలామంది అంటే ఏంటి, వాళ్ళు ఎప్పుడో పురా రక్షంతి పుణ్యాన్ని పురాకృతాన్ని, ఎప్పుడో పురాకృతం ఏ జన్మల్లోనో వాళ్ళు చాలా పుణ్యం చేసిన బట్టి ఆ పుణ్యం బలం ఇప్పుడు వాళ్ళకి రక్షించి వాళ్ళని కాపాడుతుంది, వాళ్ళ కోరికలు తీరుస్తుంది.
అవును. ఆ సందేహం అందరికీ వస్తూ ఉంటుంది. హ్మ్. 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 హ్మ్.
మనకు అలా పాత జన్మల్లో పుణ్య విశేషం లేకపోతే ఎవరికైనా ఇలా బాధపడేవారికి వారికి ఈ జన్మలో వాళ్ళు పుణ్యం చేసుకుంటే తర్వాత ముందు ముందర రోజుల్లో రక్షింపబడతారు.
హ్మ్. హ్మ్.
కనుక అందుకనే ఎప్పుడూ పుణ్యబలం పెంచుకోండి, మంచి పనులు చేయండి, ఎవరికి హాని చేయకండి, అందరికీ మేలు చేయండి అనే మాట చెప్పడానికి కారణం కేవలం అదే.
హ్మ్. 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 మీరు ఇంతకుముందు చెప్పిన మాట నేను చాలా సార్లు విన్నాను. ఓం నార్మల్‌గా రిలేటివ్స్‌లలో మేమెంత మంచి చేస్తున్నా ఏంటి లాభం? వాళ్ళు ఏం చేయకుండా చూసావా? వాళ్ళకి ఎలా కలిసొచ్చింది అని అంటూ ఉంటారు. సో, ఆహ్, కార్తీక మాసంలో హ్మ్.
ఇప్పుడు ఒక చెట్టు పాతారు, నీళ్లు పోసారు, వెంటనే మీకు పళ్ళు ఇస్తోందా?
హ్మ్.
ఒక చిన్న గింజ వేశారు, ఆ గింజ మొక్క రావడానికి ఎంత టైం పడుతుంది?
టైం పడుతుంది. హ్మ్.
ఇప్పుడేగా మీరు పుణ్యకార్యాలు చేయటం మొదలుపెట్టారు.
<chuckles>
అంటే తెలిసి క్రితం జన్మలో మనం పుణ్యమే చేసామో పాపమో చేసామో మన ప్రస్తుత జన్మని బట్టే తెలుస్తుంది. ఇప్పుడు జన్మలో మీరు హాయిగా సుఖంగా ఎటువంటి బాధలు లేకుండా ఉంటున్నారంటే కింద జన్మలో పుణ్యం మీకు అడ్డం పడుతోంది.
హ్మ్. హ్మ్.
అది గొడుగల్లే పట్టు కూర్చుంది మీ మీదకి ఏవి పైనుంచి ఏం పడకుండా.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? కానీ ఈ జన్మలో కష్టపడుతున్నారంటే కిందటి జన్మలో పుణ్యబలం తక్కువ ఉంది, పాపబలం కిందటి జన్మల్లో ఒక జన్మ కూడా కాదు ఎక్కువ ఉంది కనుక అది మ ఇప్పుడు మనం అనుభవించక తప్పదు.
హ్మ్. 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 జన్మల్లో.
ఏ పనైనా సరే తప్పనిసరిగా అనుభవించి తీరవలసిందే.
హ్మ్.
తప్పించుకునే మార్గం ఎవ్వరికీ కూడా లేదు. ఎవరికి అంటే ఎంత ఎవరికి అంటే రాముడికి కృష్ణుడికి కూడా లేదు, అంటే దేవతలకు కూడా లేదు, అమ్మవారికి కూడా లేదు.
హుహు.
అనుభవించి తీరవలసిందే ఎవరికైనా సరే.
హుహు.
ఇప్పుడు కనుక ఎవరైనా అనుభవించి తీరవలసిందేనని ఎప్పుడైతే అంటున్నామో కనుక ఈ అనుభవించి తీరవలసిన దాంట్లో మనమెంత
అవును. ఆవగింజంత.
కదా? ఆ పెద్ద పెద్ద దేవతలకే లేనప్పుడు, త్రిమూర్తులకే వాళ్ళకే లేనప్పుడు మనమెంత?
హ్మ్. హ్మ్.
కనుక మనం తప్పదు, ఎవరికైనా అనుభవించక తప్పదు.
హ్మ్.
కనుక ఇలాంటి చేసుకోవటం ద్వారా శ్రద్ధగా, నిష్టగా, భక్తిగా ఈ పూజలు, ఉపవాసాలు ఎక్సెట్రా ఇవి చేసుకోవటం ద్వారా, ఆలయ దర్శనాలు, అభిషేకాలు, దానాలు ఇవి చేసుకోవటం ద్వారా మనకి పుణ్యబలం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పుణ్యబలం పెరిగి రాబోయే రోజుల్లో సుఖంగా ఉంటాం అన్నమాట.
హ్మ్.
రాబోయే రోజుల్లో వాడుకోవటం కోసం అంటే జీవితం అంతా ఉద్యోగం చేశాక పెన్షన్ వస్తే రిటైర్ అయితే పెన్షన్తో హాయిగా ఉంటే అలాగా.
హ్మ్. <chuckles> ఓకే అమ్మా. Thank you so much. మా ప్రేక్షకులకు కార్తీక మాసంలో ఎలా పూజలు చేయాలి, అలాగే ఎలాంటి నియమాలు పాటించాలి, ప్రతీది కూడా చాలా క్లియర్‌గా అర్థమయ్యే విధంగా చెప్పారు. అండ్ నెక్స్ట్ కార్తీక మాసంలో మా వాళ్ళు అదే చేయబోతున్నారు. Thank you so much.
నమస్తే అమ్మా.